ఓ కులధార! ఎడారి ఇసుకలో సమాధి అయిన ఒకానొక నాగరికతవా? శిథిలాల రూపంలో మిగిలిపోయిన ఒక శపించబడిన స్వర్గమా? నీ వీధుల్లో నడిస్తే వినిపించేది గాలి శబ్దమా లేక గాయపడిన గుండెల ఆర్తనాదమా? ఒకప్పుడు నీ ఇళ్లలో దీపాలు వెలిగేవి. పిల్లల కేరింతలతో నీ వాకిళ్లు ప్రతిధ్వనించేవి. పాలివాల్ బ్రాహ్మణుల పాడిపంటలతో, సంపదతో తులతూగుతూ కళకళలాడే దానివి. పండుగలు, పబ్బాలతో నీ ప్రతిరోజూ ఒక సంబరమేగా. అంతలోనే ఒక దుర్మార్గుడి క్రూర దృష్టి నీ అందంపై పడింది. రాజ్యపు దివాన్ సలీం సింగ్ కామపు చూపు గ్రామ పెద్ద కూతురి ఆత్మాభిమానంపై పడింది. ఆ ఆడపిల్లను తనకు అప్పగించమన్నాడు. లేదంటే గ్రామాన్నే సర్వనాశనం చేస్తానని బెదిరించాడు. ఒక్కసారిగా నీ ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. గ్రామమంతా భయంతో వణికిపోయింది. ఒకవైపు కన్నభూమి, మరోవైపు కన్నబిడ్డ ఆత్మగౌరవం. ఏది కావాలో తేల్చుకోలేని సందిగ్ధం. తరతరాల వారసత్వం, ఇల్లు, వాకిలి అన్నీ వదులుకోవాలా? లేక ఒక ఆడపిల్ల మానాన్ని ఆ దుర్మార్గుడికి అర్పించాలా? ఆ రాత్రి ఎనభై నాలుగు గ్రామాల ప్రజలు ఒక్కటయ్యారు. ఒకే ఒక్క మాటపై నిలబడ్డారు. ప్రాణం కన్నా, ఈ ఆస్తుల కన్నా మానమే మిన్న అని గుండె రాయి చేసుకుని ఒక నిర్ణయం తీసుకున్నారు. చీకటిని చీల్చుకుంటూ, కట్టుబట్టలతో కన్నతల్లి లాంటి ఊరిని వదిలి అడుగులు ముందుకు వేశారు. వెనుతిరిగి చూడలేదు. కన్నీటి చుక్కను జార్చలేదు. కాని వాళ్ల గుండెల్లోని ఆవేదన ఆకాశాన్ని తాకింది. పోతూ పోతూ ఒక శాపం విసిరారు. మా ఆత్మగౌరవాన్ని కాలరాసిన ఈ గడ్డపై మరెవ్వరూ స్థిరపడలేరు. ఈ ఇళ్లలో దీపాలు వెలగవు అని శపించి శాశ్వతంగా వెళ్ళిపోయారు. ఆ శాపమే నేటికీ నిన్ను వెంటాడుతోందా? అందుకేనా నీలో అడుగుపెట్టాలంటే భయం? నీ శిథిల గోడలు చెప్పేవి ఆనాటి కథలేనా? గాలిలో వినిపించేవి ఆ పసిపాపల ఏడుపులేనా? ఒక్క రాత్రిలో నిర్మానుష్యమైన గ్రామంగా మారిపోయావు. కాలానికి సాక్ష్యంగా, ఆత్మగౌరవానికి ప్రతీకగా మిగిలిపోయావు ఓ కులధార. నీది కేవలం ఒక పాడుబడిన గ్రామం కథ కాదు. అది ఆత్మాభిమానం కోసం సర్వం త్యాగం చేసిన వారి గాథ. నీ మౌనం వెనుక ఒక మహాగర్వం ఉంది. నీ శిథిలాల వెనుక ఒక వీరత్వం ఉంది. నీ ఒంటరితనం వెనుక వేలమంది ఆత్మల ఆవేదన ఉంది.